హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel SSV Harivillu. ఈరోజు మన వీడియోలో తదాస్తు దేవతల గురించి తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నిత్య జీవితంలో అందరం కూడా అనేక కోరికలను కోరుకుంటూ ఉంటాం. నాకు అది కావాలి, ఇది కావాలి అని భగవంతుణ్ణి అనునిత్యము కూడా కోరుకుంటూ ఉంటాం. అలాగే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలని, అందరం బాగుండాలని కోరుకుంటూ ఉంటాం. కానీ ఆ కోరికలు తీరాలి అంటే ఏ సమయంలో కోరుకోవాలి, ఏ టైంలో ఆ భగవంతుణ్ణి మనం కోరుకున్నట్లయితే మన మనసులో ఉన్నటువంటి కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం ashwini devathalu లేదా thadasthu devathalu ఎవరు, వారు ఏ సమయంలో భూమండలం పైన తిరుగుతూ ఉంటారనేది తెలుసుకుందామండి. ashwini devathalu సూర్యుని యొక్క కుమారులు. తథా అంటే అప్రకారంగా, అస్తు అంటే జరగవలసింది అని అర్థం. మనిషి ఎవరైనా కూడా అనకూడని మాటలు అంటూ ఉంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటారు అని మన పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. ఇలా తదాస్తు అనే దేవతలను అశ్విని దేవతలని లేదా తదాస్తు దేవతలని అంటూ ఉంటాం. సూర్యుని భార్య అయినటువంటి సంధ్యాదేవి సూర్యుని యొక్క వేడిని భరించలేక ఒక గుర్రం రూపం దాల్చి కురుదేశంలో సంచరిస్తూ ఉంటుంది. గుర్రం రూపంలో ఉన్నటువంటి సంధ్యాదేవిని చూసి సూర్యభగవానుడు కూడా గుర్రం రూపం దాల్చి సంధ్యాదేవి దగ్గరకు చేరుకుంటాడు. అలా వీరిద్దరికీ కలిగినటువంటి సంతానమే అశ్విని కుమారులు. వీరిని తదాస్తు దేవతలని అంటూ ఉంటారు. వీరిని దేవతా వైద్యులని కూడా అంటారు. ashwini devathalu ఎప్పుడూ కూడా ఒక బంగారు రథం పైన ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ప్రయాణం చేసే మార్గంలో తదాస్తు అని అనుకుంటూ వేద మంత్రాలను జపిస్తూ యజ్ఞ యాగాలు, హోమాలు జరిగేటటువంటి చోట ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. ashwini devathalu చేతిలో ఒక బెత్తం పట్టుకుని అక్కడ యజ్ఞాలు, హోమాలు జరుగుతూ ఉంటాయో ఎక్కడ యజ్ఞాలు హోమాలు జరుగుతూ ఉంటాయో అక్కడకు వచ్చి పూజకు వాడేటటువంటి వస్తువులను, హోమాల్లో వాడేటటువంటి ద్రవ్యాలను అన్నీ కూడా ఆ బెత్తంతో తాకి చేసేటటువంటి వాళ్ళను కూడా తాకి తదాస్తు అని దీవిస్తూ ఉంటారు. దానివల్ల యజ్ఞం చేసినటువంటి ఫలితం రెట్టింపుగా లభిస్తుంది. ఇతరులు మంచి కోరుకునేవారు తదాస్తు అంటే అది వెంటనే నెరవేరుతుంది కదండి. అశ్విని దేవతలు కూడా మంచి మనసున్న దేవతలు. ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథం పట్టుకుని మరొక చేత్తో మరొక చేయి అభయహస్తం చూపిస్తూ ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా సంధ్యా సమయం అంటే ప్రదోషకాలంలో సూర్యాస్తమయానికి 24 నిమిషాల ముందు సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో మనం ఏది కోరుకుంటే అది నెరవేరటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా మనం ప్రదోషకాలంలో భగవంతునికి దీపారాధన చేసి ఆ టైంలో మన మనసులో ఉన్నటువంటి కోరికను మనం ఆ భగవంతుడికి చెప్పుకున్నట్లయితే ఆ టైంలో అశ్విని దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి తదాస్తు అని దీవిస్తూ వెళ్తూ ఉంటారు. కాబట్టి మన కోరికను ఆ టైంలో మనం భగవంతుడికి చెప్పుకున్నట్లయితే త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ కూడా ప్రదోషకాల సమయంలో అమంగళంగా మాట్లాడకూడదు. మంగళకరమైనటువంటి మాటలే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండాలి. ఓం అశ్విని దేవతాయ నమః, ఓం అశ్విని దేవతాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ప్రదోషకాలంలో అశ్విని దేవతలను తలుచుకుని మనం పూజ చేసినట్లయితే మన మనసులో ఉన్నటువంటి కోరికలు ఎక్కువ నెరవేరటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తదాస్తు దేవతలు భూమండలం పైన సంచరిస్తూ ఉంటారు కాబట్టి మనం మంగళంగా మాట్లాడేటటువంటి మాటలు నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.